సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ లెక్కలన్నింటినీ మార్చేసింది. ఎవరు ఊహించని విధంగా మరికొన్ని గంటల్లో ఈ సినిమా మూడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేయబోతోంది. ఈ పొంగల్ కి బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మ్యాజిక్ చేశారు.
ఈ
అమెరికా నుంచి అమలాపురం వరకు ఒక్క ఏరియాని కూడా వదలకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ఇప్పటి వరకు డబుల్ ట్రిపుల్ ప్రాఫిట్స్ ని సినిమా సాధించింది. మరీ ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఎలాంటి నెంబర్స్ ఈ సినిమాకి వచ్చాయో బీసీ సెంటర్స్ లో కూడా అదే రేంజ్ లో నెంబర్స్ రావటం అంటే మామూలు విషయం కాదు. నిన్న బాక్సాఫీస్ దగ్గర సండే కావడంతో వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ లో ఈ సినిమా అయితే సాధించగలిగింది. టోటల్ గా ఇప్పటి వరకు నూట అరవై కోట్లకు పైగా షేర్ ని రెండు వందల ఎనభై కోట్ల గ్రాస్ కలెక్షన్ లో సాధించేసి బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేసింది. ఈ సినిమాతో మన వెంకీ మామకి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో మరోసారి అయితే ప్రూవ్ అయింది. సోషల్ మీడియాలో ఈ సినిమాని ఎలా ట్రోల్ చేద్దామని చూసినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర non triple R industry hit అవ్వబోతోంది అంటే మామూలు విషయం కాదు. మరీ ముఖ్యంగా ఈ రోజు వర్కింగ్ డే సోమవారం అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. కాంపిటీషన్ లో సినిమాలు ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాకి లాంగ్ రన్ బీభత్సంగా ఉండబోతోంది. అంతేకాకుండా మన డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇంకా మన విక్టరీ Venkatesh రీసెంట్ గా జరుగుతున్న సక్సెస్ మీట్స్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ ని కూడా త్వరలో తీసుకురాబోతున్నామని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు.
లో
ఇంకా మన సంక్రాంతి వస్తున్నాం సినిమాపై, ఆ సినిమా సాధిస్తున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
చేశారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.